ఇక్కడ ఇది రెండోసారి జరగడం. అది గతంలో ఒక 2 ఇయర్స్ ముందు కూడా సేమ్ ఇలాగా మీరు పార్టిసిపేట్ చేసి మళ్ళీ ఆదోనికి ఎన్నో మెడల్స్ తీసుకొచ్చినారు. మళ్ళీ అది రిపీట్ చేస్తున్నారంటే చాలా గర్వకారణం ఈరోజు మన ఆదోనికే. ఎందుకంటే అది ఆలోచన చేయాలి ఈరోజు మనం కూడా. ఎందుకంటే ప్రతి దాంట్లో మన వాళ్ళు ఆదోనిలో కూడా ముందున్నారంటే ఇది ఒక మీ యొక్క కృషి, అలాగే పెద్దల యొక్క ఆశీర్వాదము, మన ఆదోని ప్రజల యొక్క ఆశీర్వాదం అని చెప్పి మనం చెప్తున్నాం. ఈరోజు నేనంటే మెసేజ్ ఒకటే ఇచ్చేది మేమంతా, అంటే మా యూత్కి అయితేనేమి అందరూ చెప్పేది ఒకటే, ఒకరోజు 24 గంటలు ఉంటే కనీసం 1 hour you to spend the athletics కానీ ఇట్లా గ్రౌండ్కి కానీ ప్రతి ఒక్కరికి మేము చెప్పే మెసేజ్ ప్రతిసారి నేను చెప్తుంటాను. ఏదన్నా మేము లాస్ట్ టైం ఆదోని ఆర్ట్స్లో కూడా, మన దీనిలో ఆదోని ఆర్ట్స్ కాలేజీలో కూడా 23 అవర్స్ మీరు ఏమైనా పని చేసుకోండి, కానీ 1 అవర్ మాత్రము మీరు అథ్లెటిక్స్కి కానీ గ్రౌండ్కి కానీ మీరు చేస్తే మన భవిష్యత్తులో కూడా బాగుంటుంది, రాబో తరాలు కూడా అదొక మెసేజ్ లేకపోతుంది ఆ రోజు. ఎందుకంటే నేను చాలా చూస్తున్నాం ఈరోజు రోగాల మీద పడి చాలామంది ఇబ్బంది పడి చాలామంది హాస్పిటల్ పోవడము అది ఏదో జరుగుతున్నాయి. కానీ చాలామంది గ్రౌండ్కి ఎవరైతే వస్తున్నారో మేము చూస్తున్నాం కన్నారుగా. నేను కూడా చాలా గ్రౌండ్కి పోతుంటాం, అందరూ యాక్టివ్గా ఉన్నారు వాళ్ళంతా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఒక మెసేజ్ మాదిరిగా, అంటే పబ్లిక్ ఇంకా రావాలి గ్రౌండ్లకి అయితేనేమి స్పోర్ట్స్కి అయితేనేమి ఇంకా వచ్చేటట్లు. అలాగే ఇక్కడ యోగాసనాలు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా అంటే అది గ్రౌండ్ కాకుండా ఇండోర్ గేమ్స్ కూడా ఏదో ఒకటి అంటే ఒకటి ఇది కావాలన్నమాట, ఒకటి పబ్లిక్ వచ్చేసి. కాబట్టి మున్ముందు కూడా మళ్ళీ మీరు పార్టిసిపేట్ చేస్తూ మా ఏపీ బార్ క్లబ్ ద్వారా ఏదన్నా కానీ ఉంటా కూడా ఏదో మా తోచినంత మేము సాయం చేసుకుంటూ పోతాం. అలాగే మా అన్న ఇప్పుడు అడిగినాడు శంకరెడ్డి అన్న, అది ఏదో ఒకటి జావెలిన్ త్రో స్టీల్ కావాలని చెప్పి చెప్పినాడు. మరి దాని కావాలంటే మా క్లబ్ తరఫున మేము స్పాన్సర్ చేసేదానికి మేము ముందుంటామని చెప్పి చెప్తున్నాను.
ఆదోని అథ్లెటిక్స్లో Gold medal, bronze medal, silver medal గెలిచిన వాళ్ళకి అందరికీ ఆదోని పట్టణం తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే ఆడుదాం ఆదోని, ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుదాం ఆదోని అన్నట్లుగా ఎక్కువ మెడల్ తెచ్చినారు. వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కనీసం అంటే 35 ఏళ్ళ నుంచి దీంట్లో ఉన్నాను. గౌరవ అధ్యక్షులుగా రాచోటి సుధాకర్ రాయ గారు ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, దీనికి ఎంకరేజ్ చేస్తున్నారు. ట్రైన్ల కాడికి కూడా వాళ్ళు పోయేటప్పుడు ప్రయాణానికి కూడా పిలుచుకొని పోతుంటారు నాకు. ఏమ్మా అప్పుడంతా ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఉండేది కాదంతా ప్రింట్ మీడియానే ఉండేది. ఆ ప్రింట్ మీడియాకు ఇన్ఛార్జ్గానే పెట్టిండ్రి నాకు. ఏమ్మా తర్వాత మన కర్నూలు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారు, ఆయన కూడా చాలా ప్రోత్సాహం ఇస్తారు. ఈ రోజు కూడా మన ఆదోని వాళ్ళు పోయినారంటే చాలా ఆయనకు ఆర్థికంగా కానీ దేనికన్నా కానీ అడగరు, ఎందుకు వచ్చినావు నువ్వు అని ఆ మాట అడగరు. వాళ్ళు ఆర్థికంగా స్పోర్ట్స్ వాళ్ళకు చాలా మర్యాద ఇచ్చి ఆర్థిక సాయం కూడా చేస్తారు. కాబట్టి దీంట్లో అందరూ పాల్గొనాల, మీకు చూసుకొని అందరూ ఇన్స్పైర్ అయ్యి అందరూ దీంట్లో చేరాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రాయచోటి సుధాకర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్.
అథ్లీట్ అనేటువంటిది మన ఆరోగ్యాన్ని పెంచే విషయమే. డాక్టర్ అవే ఫ్రమ్ డాక్టర్, ఎవరు దగ్గర పోకుండా ఉండేదానికి ఒక మార్గం వచ్చి అథ్లీట్ అసోసియేషన్ దానా ప్రోత్సాహం పడుతూ ఉంది. మీరందరూ జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే 100 ఏండ్లు బతికేదానికి, 120 అంటున్నారు, 100 ఏండ్లు బతికేదానికి అనుకూలం చేసుకోవచ్చు. మనం మన శక్తి మనలోనే పెంచుకోవాలి. It is not transferable. మనది ఇంకోరికి పోతుంది, నేను కొంచెం ఇక్బాల్ సాబ్కి కొంచెం దానం చేస్తామంటే లేదు. మన బతుకు, మన ఆరోగ్యము మనదే. ఇట్స్ బాగా అవ్వాలి. మీరు దయచేసి మా అసోసియేషన్కు మీరందరూ ప్రోత్సాహం ఇచ్చి మీ కోఆపరేషన్ వచ్చి చాలా బాగుంది. మన ఊరు గౌరవం కాపాడిన వాళ్ళు మీరు. మన ముఖ్యంగా సీమా గారు, ఖాజా బందే నవాజ్ గారు, వీళ్ళు అక్కడ వెళ్తే అంత ఫిలిప్పీన్స్కి వెళ్తే అంత గౌరవంగా పార్టిసిపేట్ చేసి వచ్చారు.
ముగ్గురు, సెకండ్ టైం 30 మంది, థర్డ్ టైం 300 మెంబర్స్. అంటే 300 మెంబర్స్ కాదు, మినిమం 50 మెంబర్స్ అన్న కావాలని చెప్పి ఈ సభాముఖంగా మహిళలంతా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మన ఆదోని పట్టణానికి మంచి పేరుంది. ఈ కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గములు అంటే నంద్యాల, అలాంటిది ఆదోని పట్టణంలో ఆదోనిలో మా సభ్యులు స్టేట్ లెవెల్గా, డిస్ట్రిక్ట్ లెవెల్గా, ఇంటర్నేషనల్ లెవెల్గా ఈరోజు అవార్డ్స్ తీసుకుని మా ఆదోనికి మంచి పేరు తేవడం జరిగింది. వాళ్ళకంతా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే రాను రాను ఇంకా ఈరోజు దాదాపు ఎంతో సంతోషమైంది, చాలా మంది వచ్చినారు. అలాగే మా మర్చెంట్ క్లబ్ మెంబర్స్ కూడా చాలా మంది అటెండ్ అయ్యి తెలుపుకుంటున్నా. రాను రాను <clears throat> ఇంకా మెంబర్స్ ఎక్కువైపోయి మా ఆదోని పట్టణానికి మంచి పేరు తేవాలని చెప్పి ఈ సభాముఖంగా మహిళల్ని, మా సభ్యులందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి.